వైట్ గట్ సమస్యతో మీ చెరువు ఇబ్బందుల్లో ఉందా? ఇప్పుడు ఎలాంటి టెన్షన్ లేదు. Yogi GUT PRO ఆరోగ్యకరమైన రొయ్యల పెంపకానికి చక్కని పరిష్కారం. ఇది ఉపయోగించిన రెండు నుంచి మూడు రోజుల్లోనే వ్యాధి లక్షణాలు పూర్తిగా తగ్గిపోతాయి. మీ రొయ్య గట్ ఆరోగ్యం తిరిగి సాధారణ స్థితికి చేరుతుంది. రొయ్యలు వేగంగా కోలుకుంటాయి. పెరుగుదల బాగా ఉంటుంది. చెరువు అడుగు భాగం మెరుగవుతుంది. చెరువు వాతావరణం ఆరోగ్యంగా మారుతుంది. ఇది మొత్తం చెరువు స్థిరత్వానికి, లాభదాయకమైన పెంపకానికి అత్యవసరం. ఫీడ్ ఎఫిషియెన్సీ మెరుగవుతుంది, గ్రోత్ రేట్స్ పెరుగుతాయి. ఇది పూర్తిగా ప్రోబయోటిక్ మరియు ఆర్గానిక్ ఆధారిత ఉత్పత్తి. రసాయనాలు లేవు, హానికరం కాదు. Yogi GUT PRO మోతాదు ఎకరానికి ఐదు వందల గ్రాములు మాత్రమే.
ఇప్పుడు Yogi GUT PRO వాడిన రైతు అనుభవం గురించి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు శేఖర్ అండి. నేను యోగి అగ్రో సైన్స్ ఎంప్లాయ్ అండి, ఎంప్లాయీ కమ్ టెక్నీషియన్ని. మాకున్న ప్రోడక్ట్లో యూనిక్ ప్రోడక్ట్ అయిన Yogi Gut Pro white gut controller అండి. ఇది వైట్ గట్ బాగా పనిచేస్తుంది. ఒక రెండు మూడు రోజుల్లోనే కంట్రోల్ అవుతుంది. దీన్ని తెలుసుకున్న ఒక రైతు మాకు అప్రోచ్ అవ్వడం జరిగిందండి. ఆ పాండే దగ్గరకు వచ్చి మేము కండిషన్ చూసి దీన్ని సజెస్ట్ చేసామండి. సజెస్ట్ చేసిన తర్వాత ఆయన ఎలాంటి రిజల్ట్ చూశారనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి సార్, మీరు ఇది వాడాక మీకు ఎలా అనిపించిందండి?
నమస్కారం.
మీకు రిజల్ట్ ఏం కనిపించింది?
నా పేరు ఘంటసాల నాగరాజ్ అండి.
మీరేం?
మాది కైకలూరు ఏరియా, కొల్లేటి గ్రామం. ఇది ప్రోడక్ట్ గురించి నేను ఫేస్బుక్లో వినడం జరిగింది. నేను ఎలా కన్సల్టెంట్ అవ్వాలా, నాకు వంద కౌంట్లో వైట్ కట్ తగిలింది. అయితే ఈ సార్ని కన్సల్టెంట్ అయ్యాను. నెంబర్ చూసి వచ్చారు, ట్యాంకీ చూశారు. ట్యాంకీ చూసి ఈ యోగి ఆగ్రో గట్టు ప్రోబయోటిక్ ఇచ్చారు. ఇది వాడిన తర్వాత మీరు రిజల్ట్ ఎలాగుందో అని ఛాలెంజ్ చేసి చెప్పారు. నేను వాడడం జరిగింది. ఇది వాడిన నలభై ఎనిమిది గంటలకే బాగా రిజల్ట్ బాగా కనపడింది. వైట్ తీగలు ఏం కనిపించలేదు ట్యాంకీలోను. మేతలు కూడా బాగానే తీసుకుంటున్నాయి, గ్రోత్ ఆగలేదు, గ్రోత్ బాగానే ఉంది. ఈ ప్రోడక్ట్ మట్టుకి చాలా బాగుంది. వాటర్ కలర్ పోలేదు, బాటం బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ప్రోడక్ట్ మట్టుకి చాలా బాగుంది. ఈ యోగి ఆగ్రో ప్రోడక్ట్ వారికి నాకు చాలా thanks అండి, చాలా thank you.
Thank you sir, thank you. ఇలాంటి ప్రోడక్ట్లు మా దాంట్లో చాలా ఉన్నాయండి. మీరు వాడి మాకు మంచి రిజల్ట్ ఫీడ్బ్యాక్
వాడతాం సార్, రిజల్ట్ చూసాం కాబట్టి తప్పకుండా వాడతాము.
మాకు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వాలండి.
చాలా బాగున్నాయి. రైతులందరికీ ముఖ్య గమనిక, ఈ ప్రోడక్ట్స్ గురించి మీరు కూడా వాడి అప్పుడు మీరు చూడండి, రిజల్ట్ చాలా బాగుంది. Yogi Yogi agro science.
Thank you sir, thank you so much.
అధిక వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని కానీ దగ్గర్లో మా డీలర్ను కానీ సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదములు.